ఈ మా వీడియోలో ఆధ్యాత్మిక జ్ఞాన సంబంధిత సంగతులు మరియు సత్యములు న్యాయ సమ్మతములని వెలుగు సంబంధమైనవని భావించుచున్నాం. కావున చివరి వరకు వీక్షించండి, వినండి, వినిపించండి. న్యాయ ధర్మములు మీ ముందు ఉన్నవి. షాలోమ్ డియర్ ఫ్రెండ్స్, మీకు సమాధానము కలుగును కాక. ఇంతవరకు మీరు I am that I am Anu video part వన్ని మరియు పార్ట్ టూ వీడియోలను వీక్షించినందుకు ధన్యవాదములు. మరియు ఈ పార్ట్ త్రీ వీడియో నందు మరికొన్ని విషయములు ఆయన నామము మరియు ఆయన కుమారుని నామమును మరికొంత లోతుగా ఆలోచించి చేయవలసి ఉన్నది. ఇంగ్లీష్ bible నందు కేజేవి బైబిల్లో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. కీర్తనల గ్రంథము అరవై ఎనిమిదవ అధ్యాయము నాలుగవ వాక్యమందు ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. Psalms sixty-eight four. Sing to God, sing praise to His name, extol Him who rides on the clouds by His name, Yah, and rejoice before Him. అదే హీబ్రూ bible నందు షెయిర్ ఉ లే ఎలోహిం జ్మెరహు షెమో షెలహు లరోహబ్ బే అరబహోత్ బేయహ్ షెమో ఎల్ అర్జువు లెఫనయిము. తెహ్లిం సిక్స్టీ ఎయిట్ ఫోర్. ఇదే వాక్యమును తెలుగు bible నందు ఈ విధముగా తర్జుమా చేసి ఉన్నారు.
ఇదే వాక్యమును తెలుగు bible నందు ఈ విధంగా తర్జుమా చేసి ఉన్నారు.
ఎలోహింను గూర్చి పాడుడి, ఆయన నామమును బట్టి స్తోత్ర గానము చేయుడి.
ఎలోహిమును గూర్చి పాడుడి, ఆయన నామమును బట్టి స్తోత్ర గానము చేయుడి.
వాహనమెక్కి అరణ్యములలో ప్రయాణము చేయు ఎలోహిం కొరకు ఒక రాజమార్గము చేయుడి.
వాహనమెక్కి అరణ్యములలో ప్రయాణము చేయు ఎలోహిం కొరకు ఒక రాజమార్గము చేయుడి.
YaHUaH అను ఆయన నామమును బట్టి ఆయన సన్నిధిని ప్రహర్షించుడి.
YaHUaH అను ఆయన నామమును బట్టి ఆయన సన్నిధిని ప్రహర్షించుడి.
ఈ వాక్య భాగమునందు ఆయన నామమును షార్ట్ ఫామ్లో అనగా వైఏహెచ్ యా అని చెప్పబడినది. యాహువాలో మొదటి శబ్దము అయిన ఈ యా అని మనము గమనించగలము. YaHUaH. ఇదే వాక్యమును తెలుగు అనువాదములో యెహోవాగా, యాహువాకు బదులుగా మరి అది తర్జుమా చేసి ఉన్నారని మనం గమనించగలము. ఉచ్చార దోషమును మనము బహుగా గమనించగలము. మరియు వైఏహెచ్ యా అని చెప్పబడిన ఈ షార్ట్ నామమును యెహోవాగా పొందుపరిచారే కానీ యాగా అనువదించక అనువాద దోషమును బట్టబయలు అగుచున్నది అని మనము గమనించగలము. ఇంగ్లీష్ భాషలో తర్జుమాదారులు ఈ విధముగా నిర్ధారించిరి. యావే అనగానేమి? ఈ పేరు మొట్టమొదటగా తెలియపరచబడినది నిర్గమకాండము మూడవ అధ్యాయము పదమూడవ వాక్యం నుండి పదిహేనవ వాక్యం వరకు మనము గమనించగలము. మరియు ఈ నామము ప్రతి తరములోను జ్ఞాపకము చేసుకున్నటకు సర్వోన్నతుడు ఎన్నుకొన్న పేరే ఉన్న పేరై ఉన్నది. ఆంగ్ల భాషలో యావే అనే పదమునకు ఖచ్చితమైన అనువాదము లేదు అని తర్జుమాదారులు తెగవేసి చెప్పి ఉన్నారు. కాబట్టి మన పాత నిబంధన గ్రంథములో పెద్ద అక్షరములు గల లేక అచ్చు పదములు గల పదములతో ఉన్న ఎల్ఓఆర్డి లార్డ్ అను ఆ మాట కనపడినప్పుడు వైహెచ్డబ్ల్యూహెచ్గా పలుకమని అనువాదకులు చెప్పుచూ ఉన్నారు. అనగా ఈ వైహెచ్డబ్ల్యూహెచ్కి బదులుగా, ఈ నాలుగు అక్షరములకు బదులుగా ఎల్ఓఆర్డి అను నాలుగు అక్షరములు వీరు అనువాదము చేసి ఉన్నారు అని మనము గమనించగలము. ఈ అనువాదకులు ఏమని కోరుచున్నారు అనగా, ఇంగ్లీష్ bible చదివినప్పుడు ఈ ఎల్ఓఆర్డి లార్డ్ అని అక్షరములు కనిపించినప్పుడు వాటికి బదులుగా వైహెచ్డబ్ల్యూహెచ్ అనేటువంటి YaHUaH అని చదువుమని చెప్పుచూ ఉన్నారు. అనగా ఈ యాహువాకు బదులుగా లార్డ్, ఎల్ఓఆర్డి లార్డ్ అని అనువాదము చేసి ఉన్నారు. అందులకు కారణము ఏమనగా, యూదుల సాంప్రదాయము ప్రకారము YaHUaH అను నామము చాలా పవిత్రమైనది. ఈ నామము పలుకున్నప్పుడు ఏ మాత్రము కొద్దిగా తప్పు పలికినా, ఏ మాత్రము అవగాహన లోకం లోపముతో పలికినా అది ప్రమాదమని భావించి కాలక్రమేణా ఈ యాహువాకు బదులుగా అదునాయ్ అని ఆయన పేరునకు ప్రత్యామ్నాయం ప్రత్యామ్నాయం చేసి ఉన్నారు. అది కాక మరొక సాధారణ మార్పు ఏమనగా, అనేక మార్లు మనము గమనించగలము, ఈ యాహువాకు బదులుగా ఎలోహిం అని పిలుచుచూ ఉన్నారు. దానికి అర్థము ఏమనగా god అని భావమై ఉన్నది. ఈ రెండు పదములు యాహువాకు బదులుగా వాడుచూ ఉన్నారు. మార్పులు చేర్పులు చేసి ఉన్నారు. అటు ఇంగ్లీష్ భాషలోను ఇటు హీబ్రూ భాషలో కూడా మార్పులు చెందినవని మనము గమనించగలము. ఈ యా అను శబ్దమునకు అర్థము ఏమనగా నేను అని అర్థమయ్యున్నది. నేను అనే శబ్దము జీవించి ఉన్నవాడే అనగలడు. కానీ నేను అనే శబ్దము అను ఎవరైతే అనెదరో వారే అనువాడునై ఉన్నాడు అని చెప్పబడింది. మరియు ఈ యా అనే శబ్దమునకు అర్థము ఏమనగా స్వయంభవుడు అని అర్థమై ఉన్నది. అనగా తనకు తానుగా ఉన్నవాడు, తనను ఎవరూ నిర్మించలేదు అని అర్థము.
ఆయన లాంటి వారు మరి ఎవరూ లేరు అని భావమై ఉన్నది. తనకు తానుగానే ఉన్నాడని అర్థమై ఉన్నది. YaHUaH అని పేరు మహోన్నతమైనది, మహిమ కలిగినది, ప్రతి సమయమందును తలంచుకొనదగిన నామమని అనేక పర్యాయములు మనము చదువుకొని ఉన్నాము. ఆయనతో అనుబంధము పెంచుకొనవలెనన్న ఈ నామము ప్రతి సమయమందు ఉచ్చరించండి. ఆ మహిమ యొక్క అనుభవమును స్వయముగా పొందగలరని రూఢిగా చెప్పుచూ ఉన్నాను. ఆయన నామము యూదులు ఆయన యూదులు ఆయన నామమును భయంకరమైనదిగా ఎంచుట చేత ఆయన నిజనామమును పలుకక మారు పేర్లు పెట్టుకొని ఉన్నారు. వారిని అనుసరించిన అన్యజనులు కూడా లార్డ్, god అనే దేవతల దేవతల పేర్లకు మార్చి ఉన్నారు. మీరు గమనించండి, కొందరి ప్రవక్తల ప్రవక్తలకు ఆయన పేరు పెట్టబడినది. ఉదాహరణకు యిర్మీయా, యెషయా, జెకర్యా, ఓబద్యా, నెహెమ్యా ఇలా వారి వారి పేర్లకు ముందుగా కానీ వెనుకన కానీ యా అనే పేరు చేర్చబడుట మనము గమనించగలము. మరియు ఆయన పట్టణమునకు ఆయన పేరు పెట్టబడినది. మన ప్రస్తుతము యెరూషలేము అని పిలుచుచున్నాము, కానీ నిజముగా యెరూషలేము అని యెరూషలయీం అని చెప్పబడినది. ఈ ఊరు పేరు సైతము అన్యజనులు మార్చివేసి యెరూషలేము అని చెప్పి ఉన్నారని మనము గమనించగలము. ఆయన నామము యొక్క ప్రత్యేకత ఏమనగా, ఈ భూమిపై పుట్టిన ప్రతి వారి పేరు పెదవులతోనూ నాలుకతోనూ అంగిటతోనూ పలుకకుండా, అవి కలుసుకొనకుండా ఏ పేరే ఏ పేరైనను పలుకజాలము. మీరు గమనించండి, ఏ పేరునైనా మానవుల యొక్క పేరును తీసుకొనండి, మీరు పెదవులు, నాలుక, అంగడి కలువకుండా మీరు పలుకజాలరు. కేవలము ఆయన పేరు మాత్రమే పెదవులు కానీ నాలుక కానీ అంగిడితో కానీ కలవక పలకవలసిన పేరయ్యున్నది. అది YaHUaH.
గర్భనాభిలో నుంచి వచ్చేటటువంటి ఆ శ్వాసతో, ఆ గాలితో, ఆ ఊపిరితో పలకవలసినటువంటి పేరే YaHUaH, యహుగా, యహువాగా ఉన్నది. ఇలా జనులు పిలువ జాలరేమో అని దేవుడు, లార్డ్, god అని దేవతల పేర్లుగా మార్చి మార్చి ఉన్నారు. మనం కూడా ఆయన నామమునకు దూషణ కలుగజేయుట న్యాయమా అని మీకు అనిపించటం లేదా? ఆయన కుమారుని నామము YaHUsHua అని పలుకవలసి ఉన్నది. ఇలా కొత్త నిబంధనలో వ్రాయబడినదా అని అనగానే అవును అని చెప్పక తప్పదు. మీరు కూడా బాగుగా గమనించగలరని మనవి చేయుచూ ఉన్నాను. ఈ వాక్యమును గమనించండి. తర్జుమాదారులు చేసిన పొరపాటును గుర్తించండి. మీరు మీ స్వయంగా మీ కన్నులతో మీరు ఈ వాక్యమును పరిశీలన చేయండి. ఈ ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి తర్జుమా చేసినప్పుడు జరిగినటువంటి పొరపాట్లు మీరు గమనించగలరని నేను మనవి చేయుచున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఐదవ వాక్యము నుండి తొమ్మిదవ వాక్యం వరకు మనము గమనించగలము. ఐదవ వాక్యము, ఇదియు కాక ఈ చోటుననే వారు నా విశ్రాంతిలో ప్రవేశించరు అని చెప్పుచూయున్నారు. ఆరవ వాక్యము, కాగా ఎవరో కొందరు విశ్రాంతిలో ప్రవేశించుదురను మాట నిశ్చయము గనుకను ముందు సువార్త వినిన వారు అవిధేయత చేత ప్రవేశించలేదు గనుకనే నేడు మీరు ఆయన మాట విని యెడల మీ హృదయంలోకు మీ హృదయములను కఠినపరచుకొనకుడని వెనుక చెప్పబడిన ప్రకారము ఇంతకాలమైన తర్వాత దావీదు గ్రంథములో నేడు అని ఒక దినమును నిర్ణయించుచున్నాడు. యెహోషువ వారికి విశ్రాంతి కలుగజేసిన యెడల అని వ్రాయబడినది.
ఇదే వాక్యమును ఇంగ్లీష్ తర్జుమాదారులు ఈ విధముగా తర్జుమా చేసి ఉన్నారు. For if Jesus had given them rest, then would he not after have spoken of another day అని తర్జుమా చేసి ఉన్నారు. మీరు ఇది గమనించి ఉన్నారా? తెలుగులో యెహోషువ అని అనువదించారు. అదే ఇంగ్లీష్ భాషలో jesus అని తర్జుమా చేసి ఉన్నారు. పొరపాటు లేక తొందరపాటు లేక తడబాటును స్పష్టంగా మనము గమనించగలము. మోషే కాలమందున్న యెహోషువ పేరును కుమారుని యొక్క పేరును ఇంచుమించుగా ఉండుట చేత అది YaHUsHua అని వ్రాయబడిన చోట యెహోషువ అని తడబడి ఉన్నారు అని మనము గమనించగలము. రక్షకుడైన YaHUsHua నామము విషయమై మరొకసారి వివేచించదము. అపోస్తులుడైన పౌలునకును రక్షకునికి మధ్య మొట్టమొదటిసారిగా జరిగిన సంభాషణను మనము గమనించగలము. మరియు వారు ఇరువురకు మధ్య జరిగిన సంభాషణకు సంబంధించిన భాష ఏమిటి అని మనకు ప్రశ్న కలుగవచ్చు. తెలుగు భాషలోన, ఇంగ్లీషు భాషలోన, గ్రీకు భాషలోన, రోమియల భాషలోన, మరి ఏ ఇతర భాషలలోనా అనే ప్రశ్న ఖచ్చితంగా వచ్చి తీరవలసినదే. అపోస్తుల కార్యము ఇరవై ఆరవ అధ్యాయము పద్నాలుగు వాక్యము పదిహేనవ వాక్యమును మనము ఆ సంభాషణను గమనించగలము. మేము అందరము నేల పడినప్పుడు సౌలా సౌలా నన్నెందుకు హింసించుచున్నావు? మునికోలులకు ఎదురుతన్నుట నీకు కష్టమని హీబ్రూ భాషలో ఒక స్వరము నాతో పలుకుట వింటిని. అప్పుడు అప్పుడు నేను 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 ప్రభువా ప్రభువా నీవు నీవు ఎవడవని అడుగగా, ప్రభు ప్రభు నేను నేను నీవు హింసించుచున్న యేసును అని తర్జుమా చేసి ఉన్నారు.
ఇక్కడ వారి ఇరువురికి మధ్య జరిగిన సంభాషణ భాష ఖచ్చితంగా హీబ్రూ భాషని చెప్పగలము. వాదనలు చేయువారికి అవకాశము ఎంత మాత్రము లేదు అని ఖచ్చితంగా చెప్పగలము. వారు హీబ్రూ భాషలో మాట్లాడుచున్నారు కావున మరి ఏ ఇతర భాషలకు అక్కడ అవకాశము లేనప్పుడు తెలుగు భాషకు సంబంధించిన యేసు అని ఆయన ఆయన పేరు చెప్పాడని మీరు నమ్మగలరా? పోనీ ఇంగ్లీషు భాషలో jesus అని ఆయన పేరు చెప్పాడని మీరు వాదన చేయగలరా? మనసాక్షి కలిగి ఉన్న ఏ మనిషి అబద్ధమును చెప్పజాలరు. కావున ఆయన భాష అయిన హీబ్రూలోనే ఆయన పేరు చెప్పి ఉన్నాడు. ఆయన భాష ఎరిగిన పౌలునకు ఆ భాషలో చెప్పితేనే అవగాహన కలుగును అనే సత్యము ఒప్పుకొని తీరవలసినదే. కావున పౌలుతో మాట్లాడిన భాష హీబ్రూ భాష అయి ఉన్నది. ఆయన పేరు హీబ్రూ భాషలోనే చెప్పబడినది. తండ్రి నామము short name yeah plus Hua is equal to YaHUaH. నేను అను వాడనై ఉన్నాను. మరియు ఆయన కుమారుని నామము షువా అనగా రక్షకుడు. నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను అని చెప్పాను కనుక తండ్రి నామము యహు ప్లస్ షువా YaHUsHua. Dear friends and brothers, ఇంతవరకు I am that I am part one మరియు టూ మరియు త్రీ వీడియోలను వీక్షించినందుకు ధన్యవాదములు. ఆయన నిజనామమును అన్వేషించగా వాక్యము ఆధారములతో రుజు రుజువు పరచుట జరిగినది. మీరు కూడా ఆలోచించండి, వివేచించండి. న్యాయమును ధర్మమును మీకు మీరుగా నిర్ణేతలు కావాలని కోరుకుంటున్నాను. ఈ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని క్రొత్త సంగతులు మీకు తెలియపరచబడును. మీరు ఎన్నడూ విననటువంటి ఇవి మాకు తెలుసును అని అనుకొనని సంగతులు ఈ ఛానల్లో వీక్షించగలరు. మరియు లైక్ చేయండి. మీకు నచ్చిన నచ్చకపోయినా షేర్ చేయండి. మీకు ఉపయోగము కానివి మరి ఒకరికి ఉపయోగపడును అని మిమ్మల్ని వేడుకొంచున్నాను. మరియు మరి ఒక క్రొత్త సంగతులతో మీ ముందుకు మరో వీడియో రాబోచున్నది. ధన్యవాదములు. షాలోం.